తప్పుడు అధికారులు, అవినీతి అధికారులు కేసులు పెట్టి ఈ అవినీతిని కొనసాగిస్తామనేటువంటి ఎవరైతే మూర్ఖపు ఆలోచన చేస్తా ఉన్నారో వారికి నేను కేటీవీ ఒక న్యూస్ ఎడిటర్ గా వాళ్ళకు ఒక హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా. మీ యొక్క తాటాపు చెప్పులకు విద్యార్థి సంఘాలే కాదు, వాళ్ళ వెనకల కేటీవీ ఉంటుంది. ప్రజాస్వామ్యబద్ధంగా మీ అవినీతిని వెండగడుతా ఉంటే మీరు తప్పుడు కేసులు పెడితే, ముఖ్యంగా పులివెందుల ఆ సోషల్ వెల్ఫేర్ అసిస్టెంట్ ఆఫీసర్ కి చెప్తా ఉన్నాం, మీరు ఇట్లాంటి తప్పుడు కేసులు పెడితే మీ పైన కూడా ఖచ్చితంగా దృష్టి సారిస్తాం. మీ పైన ఈ రాజకీయ నాయకులు కూడా ఫోకస్ చేసే విధంగా మేము ముందుకు వస్తాం. మీ అవినీతి భాగోతాన్ని అంతా బయట పెడతాం. విద్యార్థి సంఘాలను లేదా మరొకరినో బెదిరించొద్దు. మీరు అవినీతికి పాల్పడకుండా మా మేం మేము ప్రజలు కట్టేటటువంటి ఏదైతే ఆ చిచ్చులు ఉన్నాయో లేదా పన్నుల ద్వారా వచ్చేటువంటి వాటితో మీకు వచ్చే జీతాలతో మీరు గౌరవంగా బతకండి. పిల్లలను గౌరవంగా చదివించండి. వాళ్ళకు రావాల్సిన సౌకర్యాలు వచ్చేలా చూడండి. ఇలాంటి బెదిరింపు ధోరణులకు పాల్పడితే విద్యార్థుల పక్షాన, విద్యార్థుల సంఘ నేతల పక్షాన కేటీవీ ఉంటుంది. తప్పుడు కేసులు నమోదు కాకోకుండా కేటీవీ ఖచ్చితంగా ఫైట్ చేస్తుంది.